ఇవాళ గారెలు అస్సలు కుదరలేదు. ఇప్పుడు ఎన్ని పేర్లు ఎడతాడో ఏంటో, ఎలా కవర్ చేయాలో. బావా.
ఆ, నేను సెలవు తినలేచ్చాలు.
అవి సలివిడి కాదు బావా, గారెలు.
ఆ? గారెలా? ఏంటి ఎంత ఎలాగున్నాయి?
బావా, నీకు పాముల రకాలు తెలుసా?
ఆ తెలుసు.
చెప్పు.
ఆ నల్లతాసు, గోధుమ తాసు, తర్వాత గిరినాగు, కొండనాగు, కట్లపాము, ఇంకా చాలా రకాలు ఉన్నాయి.
ఆ శ్వేతనాగ్ గురించి?
ఆ తెలుసు, సౌందర్యది సినిమా కూడా వచ్చింది కదా. శ్వేతనాగు అంటే తెల్లగా ఉంటది అది.
ఆ ఈ శ్వేత గారెలు.
శ్వేతగారులా?
ఈ శ్వేత గారెల స్పెషాలిటీ ఏమనుకున్నా?
ఏంటి?
చూడు, మన గారెలు ఎన్- ఏపితే ఎర్రగా అయిపోతాయా?
అవును.
ఎంత ఏపినా ఎర్రగా అవ్వో తెలిసి, తెల్లగానే ఉంటాయి.
అవునా, నిజమా?
ఉహు.
పూర్వకాలం వాళ్ళు ఇలా వండుకునేవారండి బావా. ఈ కాలంలో ఎవరు ఇలా వండట్లేదు. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ మా అమ్మతో చెప్పిందంట. మా అమ్మ ఏమో నాకు చెప్పింది. నేనేమో ఎంతో ప్రేమగా వండితే నువ్వేమో సలివిడి ముద్ద గిలివిడి ముద్ద అంటావా?
అది కదా లచ్చాలు లచ్చాలు.
ఆడాళ్ళు మీకు జోహార్లు, ఆడాళ్ళు మీకు.